Welcome to TJ9 news. చిత్తూరు జిల్లా యాదమరిలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. ప్రేమికుడు వేధింపులు తాళలేక ఓ బాలిక ఆత్మహత్య చేసుకుంది. యాదమరి పోలీస్ స్టేషన్ పరిధిలోని పాచిగుంటలో ఈ ఘటన జరిగింది. మృతురాలు కీర్తనతో 6 నెలల క్రితం తన మామ కొడుకు రాజశేఖర్తో వివాహం జరిగింది. అయితే బాలిక మైనర్ కావడంతో తల్లిదండ్రులు ఇంటిలోనే ఉంచుకున్నారు. ఇది ఇలాగ ఉంటే అదే గ్రామానికి చెందిన వసంత్ కుమార్ అనే వ్యక్తితో పరిచయం ఉన్న బాలిక వసంత్ కుమార్ వేధింపులు తాళలేక బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకుంది. విషయం తెలుసుకున్న పోలీసులు ఎంఆర్ఓ సమక్షంలో 40 అడుగుల లోతు ఉన్న బావి నుండి కీర్తన మృతదేహాన్ని బయటకు తీసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రండి, దూరం రావాలా?
రోపులు అంటే టైట్ చేయండి ఆ పక్క.
బాబు.